మైక్ కట్. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సభలో కష్టాలు. 2 రోజులలో 2 సార్లు మైక్ కట్. మంత్రి మాట్లాడుతుంటే మైక్ ఆపేయడంపై సర్వత్రా చర్చ. సబ్జెక్టును పక్కదారి పట్టిస్తున్నారనే కట్టింగ్. ఎంత కష్టం వచ్చింది వెంకటన్న. సొంత పార్టీకి సంబంధించిన మంత్రి గారి మైకే కట్ విపక్ష వాళ్ళది మైక్ కట్ చేసిరంటే ఓకే మాట్లాడుకోవచ్చు, కానీ సొంత పార్టీకి సంబంధించిన మళ్ళీ అందులో ఎమ్మెల్యే కూడా కాదు, మంత్రి వైతివి, మళ్ళా నల్గొండకు సంబంధించి మంత్రి వైతివి. ఈ మంత్రికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసిన విషయం ఏంటంటే వెంకటరెడ్డికి కూడా సభలో 2 రోజుల వాటి కష్టాలు వచ్చినాయి. 2 సార్లు మైక్ కట్ చేసిర్రు. ఇక చూడుర్రి. ఇక మీ అందరికీ తెలుసు కదా, పోలీసుల కస్టడీ నుంచి 10 లారీల పరారీ. కనిపించకుండా పోయిన 10 లారీలు, 3 లారీలను పట్టుకున్న పోలీసులు, మరో 7 లారీల కోసం కొనసాగుతున్న వేట. భద్రత ఉండగా ఎలా పోయాయని దానికి సమాధానం చెప్పని పోలీసులు, సర్కార్ పెద్దల కోసమేనని తప్పించారని విమర్శలు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతున్నది. ఇది కథ. మొత్తానికి ఏం జరిగింది ఏం కథ అంటే ఇగో ఇక్కడికి రారు. పూర్తి స్థాయిలో చూసిల్లు కదా, పోలీసుల కస్టడీ నుంచి 10 లారీలు పరారైపోయినాయి, ఇసుక లారీలు. మొన్న రేవంత్ రెడ్డికి సంబంధించి ఏం జరిగింది అంటే ముఖ్యమంత్రి గారి ఫోటో వేసుకొని ఆ లారీలకు సంబంధించి ఇసుక దోపిడీ జరుగుతూ ఉన్నది. దాని గురించి అక్కడి పోలీసులను పట్టుకుంటే ఓ మంత్రి పేషి నుండి నాన్ స్టాప్గా రింగ్ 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 అని ఇట్లా కట్టు కాకముందే ట్రన్ ట్రన్ అని కట్టు కాకముందుకే మళ్ళీ ఫోన్లు వస్తూనే ఉన్నాయట. ఒక కాల్ మాట్లాడి కట్ చేసే లోపే అట్లా ఒక 50 కాల్స్ వచ్చినాయట ఓ అధికారికి. అట్లా అంత ఒత్తిడి ఉండడం వల్లనే అక్కడ లారీలు మిస్ అయ్యాయి అనేది స్థానికుల వాదన. ఇక